మూర్తి మూర్తి ఏంటన్నా?
మూర్తి ఎక్కడికి వెళ్ళాడు? మనం ముందుకు సాగుదాం, ఓకేనా? సో మంచిది. మొదట అఖిల్
అన్నయ్య, అన్నా నువ్వు పోవా? అన్నా ఒక్క నిమిషం సార్, ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇక్కడ చూడండి ఇద్దరు. సార్ ఒకసారి ఇటు చూడండి సార్, నువ్వు చూడట్లే.
దినాన తండ్రి నీ బిడ్డను నీ యొక్క రాజ్య వారసునిగా చేసుకోవడానికి నాయనా కోల్పోయినటువంటి పరిశుద్ధతను మరలా తండ్రి నీ బిడ్డకు అనుగ్రహిస్తూ తండ్రి నూతన నాయన జీవితాన్ని తను పొందుకునే విధంగా గత కాలపు జీవితాన్ని తండ్రి సమాధి చేసి మీరు చూపిస్తున్నటువంటి నాయన ఆ యొక్క నూతన జీవితం కొరకు, వాస్తవమైనటువంటి జీవితం కొరకు తండ్రి నీ బిడ్డను సిద్ధపరిచినటువంటి నాయన మరి ఈ విధానమును బట్టి మీకు ఎంతగానో లెక్కింపలేని స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను దేవా.
అన్నా
మరి యొక్క సమయంలో నీ బిడ్డను నాయన మరి యొక్క రక్షణ అనేటువంటి అర్పించి నీ బిడ్డను నాయన నూతన జీవితం కొరకు తండ్రి నాయన మరి సిద్ధపరచమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ప్రతి విషయం మరి మరలా ఒకసారి మీ అందరి సమక్షంలో అడుగుతున్నాను. మరి యొక్క బాప్తిస్మం తీసుకోవడం, క్రీస్తును నీ సొంత రక్షకునిగా అంగీకరించడం అనేది నువ్వు నీ మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నావా? ఎవరి బలవంతమైన సంఘములో గాని కుటుంబంలో గాని ఎవరైనా నిన్ను బలవంత పెడుతున్నారా?
పూర్తిగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను.
Very good. So మనస్ఫూర్తిగా క్రీస్తును అంగీకరిస్తూ గత కాలపు ఆ యొక్క జీవితాన్ని ఈ రోజుతోటి సమాధి చేస్తూ నూతనంగా దేవుని కొరకు బ్రతకడానికి ఈ యొక్క బిడ్డ మరి నిర్ణయం తీసుకుని ఉన్నాడు కనుక మనందరం కూడా మరి యేసుక్రీస్తు మరి త్యాగం చేసినటువంటి ఆ యొక్క త్యాగానికి మరి గుర్తుగా మరి ఈ యొక్క బిడ్డను రక్షణలోనికి మనందరం కూడా నడిపిద్దాం, బాప్తిస్మంలోకి తీసుకువెళ్దాం. సో చెప్పినట్టుగానే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అలాగున్నే ఈ యొక్క సంఘం అంతటి సమక్షంలో మరి యొక్క పంచభూతాలన్నీ కూడా సాక్షులుగా నీకున్నాయి. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయానికి నీ జీవితాంతం నువ్వు కట్టుబడి ఉండవలసినటువంటి వాడవుగా నువ్వు ఉన్నావు. ఇంత ముందు వరకు ఉన్నది ఈ లోక రాజ్యంలో. సో సాతాను ఏది చెప్తే అలాగ నడుచుకున్నావు, కానీ ఇప్పటి నుంచి మరి క్రీస్తు రాజ్యంలో అడుగు పెడుతున్నావు. పరిశుద్ధత, నీతి, న్యాయము అనేటువంటి సో నూతన జీవితాన్ని కొత్తగా దేవునిలో ప్రారంభించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. మంచిది. ఆ బాప్తిస్మంలోని మనందరం కూడా ముందుకెళ్దామండి.
సో బిడ్డకి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి సో అందరి సమక్షములో ఆ సంఘమంతటి కూడా చూస్తుంది. ఈ యొక్క సాక్ష్యములో ఆ బాప్తిస్మము ఇచ్చుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, మా కన్న తండ్రి, గొప్ప దేవా తండ్రి, నీ బిడ్డను నాయన ఈరోజు నీ యొక్క రాజ్యంలోనికి తండ్రి నాయన ఆహ్వానించినందుకు, నూతన జీవితాన్ని తండ్రి నీ బిడ్డకు ప్రసాదించినందుకు, పరిశుద్ధతలోనికి నాయన నీ బిడ్డను అడుగు పెట్టించినందుకు దేవా మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయనా ఇప్పటి వరకు తండ్రి ఏదైతే నాయన యొక్క పాత జీవితం నాయనా గతకాల జీవితం ఉందో దాని అంతటినీ కూడా తండ్రి నీ బిడ్డ నాయన ఈ రోజుతోటి కడిగి వేసుకుని ఒక నూతన జీవితాన్ని పొందుకున్నాడని ఇదిగో ఈ పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం ద్వారా తండ్రి నాయన ఈ యొక్క నూతనతను పొందుకుని నీ రాజ్యములో తండ్రి నాయన మరి యొక్క స్థానాన్ని పొందుకున్నాడని మేమందరం కూడా నమ్ముతున్నాం తండ్రి. మరి పొందుకున్నటువంటి యొక్క రక్షణను, ఈ యొక్క ఎక్కినటువంటి యొక్క రక్షణ అనేటువంటి ఓడను తండ్రి తన జీవితాంతము కూడా కాపాడుకుని నాయన నీ రాజ్యంలో చేర్చబడడానికి సహాయం దయచేయమని. మరి ఈ రోజైతే నాయన ఓడలోనికి ప్రవేశించాడు, కానీ అసలైనటువంటి ప్రయాణం ఇప్పటి నుంచే ఉందని గమ్యం వరకు కూడా తండ్రి నాయన ఈ యొక్క ఓడలో తాను నిలి. నెక్స్ట్ రిషి.
ఇద్దరు.
రైట్ అండి, మంచిది. సో మరి రితేష్ కూడా మరి తక్కువ కాలంలో దేవుణ్ణి ఎంతగానో గుర్తెరిగి మరి ఆ యొక్క బయట ఉన్నటువంటి యొక్క వాతావరణం ఎలా చెడిపోతుందో సమాజం మీరు అందరూ చూస్తున్నారు. దాంట్లో నుంచి వేరే సో క్రీస్తులోనికి అడుగు పెట్టడానికి, నీతిగా న్యాయంగా దేవుల్లో జీవించడానికి మంచి నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరి ఈ నిర్ణయాన్ని బట్టి బాప్తిస్మంలోనికి మనందరం కూడా తీసుకువెళ్తున్నాం. మరి ఇది తన యొక్క మరి ఎవరైనా బలవంతం చేతనో లేకపోతే ఈ మనస్ఫూర్తిగా తాను తీసుకుంటున్నారో మీ అందరి సమక్షంలో కూడా అడిగి మనం బాప్తిస్మంలోకి తీసుకువెళ్దాం. నాన్న, సో నువ్వు యొక్క యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడంలో మరి నీ యొక్క మనస్ఫూర్తిగా నువ్వు తీసుకుంటున్నావా? ఎవరి బలవంతమైన కుటుంబం కానీ లేకపోతే సంఘం కానీ నేను కానీ ఎవరైనా సరే నేను ఎవరైనా బలవంత పెడుతున్నారా?
మనస్పూర్వకంగా నేను
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. ప్రార్థన చేసి మనం బాప్తిస్మంలో నడిపిద్దాం. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ తండ్రి, ఇదిగో నీ బిడ్డను నాయన నీ యొక్క బాప్తిస్మంలోనికి తండ్రి ఈ దినాన తండ్రి ప్రత్యేకించి సిద్ధపరిచినందున నాయనా మీకు ఎంతగానో రక్షణలోనికి నాయన నేను నీ బిడ్డను అడుగు పెట్టింపబోతూ ఉండగా నీ యొక్క సహాయతను అనుగ్రహించి నాయన నీ యొక్క రాజ్యంలోనికి తండ్రి నీ బిడ్డ చేర్చబడలాగా కృపను దయచేస్తారని కోరుకుంటూ నాయనా ఇదిగో సంఘమంతటి నాయనా సమక్షములో ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో తండ్రి నాయన ఈ యొక్క బిడ్డకు తండ్రి మేము బాప్తిస్మం ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉండగా తండ్రి తాను తీసుకున్నటువంటి నిర్ణయానికి జీవితాంతం కట్టుబడి తండ్రి ఇదిగో నీ యొక్క రాజ్యములో తండ్రి నాయన నీతిగా జీవితాన్ని నాయన తాను గడిపి నీ రాజ్యంలో చేర్చబడే విధంగా సహాయాన్ని అనుగ్రహిస్తారని కోరుకుంటూ మీ ప్రియకుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థనను వినయంగా అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
మంచి ప్రియులారా, మరి సంఘమంతా సమక్షంలో పంచభూతాలన్నీ కూడా సాక్షులుగా ఉన్నాయి. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు. సో ఈ రోజు నుంచి దేవుని కోసం న్యాయంగా నీతిగా బ్రతుకుతాను అని చెప్పేసి, సో జీవితాంతం దీనికి నువ్వు కట్టుబడి ఉండాలి. ఓకేనా? రైట్, మంచిదండి. సో దేవుణ్ణి మరి అంగీకరించి క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తూ మరి బాప్తిసంలోకి అడుగు పెట్టాలనుకుంటున్నటువంటి మరి రితేష్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి సో బాప్తిస్మం ఇస్తూ ఆ సంఘమంతటి సమక్షంలో మరి యొక్క పంచభూతాలన్నింటినీ సాక్షులుగా ఉంచుతూ మరి మనం బాప్తిస్మం ఇవ్వబోతున్నాము. సో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇచ్చుతున్నాము. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా తండ్రి, ఇదిగో నాయన ఈ రోజు ఈ యొక్క బిడ్డను బట్టి నాయన రక్షణలోనికి అడుగు.
సార్ ఒకసారి ఇద్దరు.
రైట్, మంచిది. సో వర్షిని విషయంలో మెయిన్ సంతోషించాల్సింది యవ్వన ప్రాయంలోనే దేవుని కొరకు మీరందరూ కూడా సిద్ధపడడం. సో చాలా సంతోషం. దీన్ని బట్టి అందరి సమక్షంలో ఇప్పుడు అడుగుతున్నాను. సో యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా నీ మనస్ఫూర్తి అంగీకరిస్తున్నావా? ఎవరి బలవంతమైన సంఘం కానీ, మీ తల్లిగారు కానీ, కుటుంబం కానీ, ఇంకెవరైనా, నేనైనా కానీ ఎవరమైనా బలవంత పెడుతున్నామా? Very good. So మనస్ఫూర్తిగా మరి వర్షిని క్రీస్తును తండ్రి, నిజంగా దేవా నీ బిడ్డ ఎంతగానో తండ్రి నాయన నీ విషయమై ఆలోచన చేస్తూ మరి నాయన ఈ లోకం శాశ్వతం కాదని నాయనా పొందుకోబోతున్నటువంటిది నాయన అదే శాశ్వతమైనటువంటి లోకమని గ్రహించుకొని ముందుగానే తండ్రి తన యవన ప్రాయంలోనే తెలుసుకుని తండ్రి నీలోనికి అడుగు వేయడానికి ముందుకు వచ్చి ఉండగా తండ్రి నీ బిడ్డను నాయన మరి ఈ రోజు యొక్క బాప్తిస్మంలోనికి నడిపిస్తూ ఉండగా మీ యొక్క సహాయతను అనుగ్రహించమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నానయ్యా. తండ్రి తన మనసులో తండ్రి నాయన తను మారు మనసు పొందుకొని తయారు చేయడానికి తండ్రి మరి నాయన యొక్క బాప్తిస్మంలోనికి నడిపిస్తూ ఉండగా మీ యొక్క సహాయతను అనుగ్రహించండి. ఇదిగో సంఘమంతటి సమక్షంలో పంచభూతాలన్నీ కూడా చూస్తున్నటువంటి నాయన సమయంగా మీ యొక్క సహాయతను అనుగ్రహించి నీ బిడ్డని రాజ్య నివాసరాలుగా తండ్రి నాయన తీర్చిదిద్దుకోమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ మీ ప్రియకుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థనను వినయంగా అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఓకేనా? ఆమేన్.
మంచిదండి.
సార్ ముక్కు పట్టుకోండి.
రైట్ అండి. సో ఆ సంఘమంతటి సమక్షంలో మరి పంచభూతాలన్నీ కూడా సాక్షులుగా ఉన్నాయి. సో నీ నిర్ణయానికి నువ్వు జీవితాంతం కట్టుబడవలసినటువంటి దానవుగా నువ్వు ఉన్నావు కాబట్టి సో అందరి సమక్షంలో మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నేను ఈ యొక్క చెల్లికి సో వర్షినికి బాప్తిస్మం ఇస్తున్నానండి.
దిగుర్రా, మీరు దిగుర్రా,
ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ తండ్రి, నీ బిడ్డను నాయన ఇదిగో ఈ రోజు ఈ యొక్క నాయన మరి నీకు లోబడి నీకు ఇష్టంగా జీవించేటట్లుగా సహాయం దయచేయమని మేము బ్రతిమలాడుకుంటూ నాయన తాను ఎక్కినటువంటి యొక్క రక్షణ అనేటువంటి ఓడను ఏ రోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ శ్రమలు వచ్చినా వదిలిపెట్టక నాయన తన గమ్యం చేరుకునేంత వరకు కూడా రక్షణ అనేటువంటి ఓడలో నమ్మకంగా నాయన ప్రయాణం చేయుటకు నీ బిడ్డకు సహాయాన్ని దయచేస్తారని కోరుకుంటూ మీ ప్రియకుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థనను వినయంగా అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. Very happy birthday అమ్మా.
చప్పట్లు
ఓకే, మంచిదండి. సో సంఘం అంతటి సమక్షంలో మరి చెల్లిని అడుగుతున్నాము, మరి యేసుక్రీస్తు వారిని నువ్వు తెలుసుకున్న దాన్ని బట్టి మరి సొంత రక్షకునిగా నీ మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నావా? ఎవరి బలవంతమైన నాదైనను కుటుంబమైనను ఎవరైనా మీ అక్కగారు అమ్మగారు ఎవరైనా బలవంత పెట్టరు తీసుకుంటున్నావా? Very good. So చెల్లి కూడా సో తన ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తుందండి. సో సంఘమంతటి సమక్షంలో చెల్లిని బాప్తిస్మంలోనికి నడిపిద్దాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలాగా ప్రార్థన చేద్దాం. ఈ బిడ్డ విషయమే ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన.
ఫోన్ చేస్తున్నాను.
పరిశుద్ధుడా మా కన్న తండ్రి, గొప్ప దేవ, జీవం కలిగిన తండ్రి, జీవదాత తండ్రి, లోకం వైపుకు పడి ఉండగా నైనా ఇదిగో నీ యొక్క ఆ పరిశుద్ధాత్మను తండ్రి నీ బిడ్డకు సహాయకంగా ఇస్తూ తండ్రి తన జీవితాంతం కూడా నీకు లోబడి బ్రతికే విధంగా సహాయాన్ని దయచేస్తారని కోరుకుంటూ సంఘమంతటి సమక్షములో నైనా ఇదిగో పంచభూతాల సాక్షిగా తండ్రి నాయనా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి తండ్రి నీ బిడ్డను నాయన బాప్తిస్మంలోకి నడిపిస్తూ ఉండగా మీ యొక్క సహాయతను అనుగ్రహించి ఇక మెట్టులోనికి నీ బిడ్డ అడుగు పెట్టలాగా కృపను దయచేస్తారని కోరుకుంటూ మీ ప్రియకుమారుడును మా ప్రభు నేను యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామ ప్రార్థనను వినయంగా వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.
ఓకేనా?
కొంచెం నాకు సపోర్ట్ చేయడానికి, ఓకేనా? సరే, ఓకే, మంచిది పిల్లారా. సో బిడ్డ ఈరోజు నూతనంగా క్రీస్తులోనికి అడుగు పెట్టడానికి మనందరి సమక్షంలో మరి సిద్ధంగా ఉన్నారు గనక మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి సంఘమంతటి సమక్షంలో పంచభూతాల సాక్షిగా మరి ఈ యొక్క అమ్మాయికి మనం baptism ఇస్తున్నాం. చెల్లికి అందరూ కూడా దీంట్లో పాలుభాగస్తులుగా మీరు ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా తండ్రి, ఇదిగో ఈ రోజు ఈ యొక్క దినాన తండ్రి నీ బిడ్డను శ్రావణి నాయన మీ యొక్క రాజ్య నివాసురాలుగా తండ్రి యొక్క బాప్తిస్మం ద్వారా తండ్రి మీరు చేర్చుకున్నందుకై మీకు ఎంతగానో తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. నీ బిడ్డ తండ్రి మిమ్మల్ని గుర్తిరిగి నాయన గత కాలపు నాయన పాపములంతటినీ కూడా నాయన ఉండగా దేవా నీ రక్షణలోనికి నీ బిడ్డను నడిపించుకున్నటువంటి విధానం బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.